ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే అయోధ్యలోని రామమందిరంలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఈ పరిహారం చేసి తీరాల్సిందే. మీ జీవితంలో అలాగే మీ కొడుకుల యొక్క జీవితంలో శుభ ఫలితాలు కలగాలి అనుకుంటే, ఆ రామచంద్రమూర్తి యొక్క కరుణా కటాక్షాలు మీపైన మీ కుటుంబంపైన ఉండాలి అనుకుంటే, మీ కొడుకు యొక్క శ్రేయస్సు కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం మీరు ఈ పరిహారం ఖచ్చితంగా చేయాల్సిందే. అయితే కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఏ విధంగా పరిహారం చేయాలి? ఈ అయోధ్య రామమందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజున కొడుకులు ఉన్న తల్లి ఈ పరిహారం చేస్తే కనుక ఎటువంటి బాధల నుండి విముక్తి కలుగుతుంది, ఏ విధంగా వారి జీవితంలో శ్రేయస్సు కలుగుతుంది, ఆర్థికాభివృద్ధి కలుగుతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, రేపే అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. రామమందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులు అందరికీ కూడా ఆహ్వానాలు అందాయి. అలాగే సామాన్యులు అందరూ కూడా అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను దేశంలో ఉన్న హిందువులందరికీ కూడా అందించే కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి ఇంటికి కూడా అక్షతలు చేరాయి. ఇలా అందుకున్న అయోధ్య అక్షతలను మీ పూజా మందిరంలో పెట్టుకుని మీరు ఆ శ్రీరామచంద్రమూర్తి అలాగే సీతాదేవి యొక్క ఫోటోని మీరు పూజా మందిరంలో పెట్టుకుని పూజ చేసుకోవాలి. అంటే ఈ రోజు ఖచ్చితంగా మీరు పండగ రోజు ఏ విధంగా అయితే చేసుకుంటారు అంటే, పండగలు పర్వదినాల రోజుల్లో మనం ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలారా కుటుంబ సభ్యులు అందరూ కూడా స్నానం చేసి ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో అదేవిధంగా ఒక పండగలాగా ఈ రోజును మీరు జరుపుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుండి ఈ రోజు కోసం ప్రతి ఒక్క హిందువు కూడా ఎదురు చూస్తున్నారు. ఎన్నో వందల సంవత్సరాల క్రితం మనం కోల్పోయిన రామ మందిరాన్ని తిరిగి పునర్నిర్మించుకున్నాం. దీనికి సంబంధించి ప్రతి ఒక్క హిందువు భక్తిభావంతో ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆలయాన్ని అయోధ్యలో అంటే రామజన్మభూమిలో తిరిగి నిర్మించినందుకు ఎంతో సంతోషంగా ఉన్నారు. అంతటి విశిష్టత కలిగిన అయోధ్య రామమందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ రేపు జరగబోతుంది. ఈ యొక్క పర్వదినం రోజున మీరు కనుక ఇంట్లో పూజ చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. అంటే పండగ రోజు ఏ విధంగా అయితే మీరు పూజ చేసుకుంటారో అదేవిధంగా ఇల్లంతా తుడుచుకుని ఆ శ్రీరామచంద్రమూర్తి ఫోటో ముందు దీపం వెలిగించండి. అలాగే మీరు 5 దీపాలు వెలిగించండి. 5 తమలపాకులకి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి వాటి మీద మీరు 5 దీపాలను వెలిగించండి. ఈ విధంగా చేస్తే కనుక మీ జీవితంలో ఉన్నటువంటి బాధలు, దోషాలు, అలాగే పీడలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ పర్వదినం రోజున కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ జీవితంలో అలాగే మీ కొడుకుల యొక్క జీవితంలో అభివృద్ధిని మీరు చూస్తారు. అలాగే ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ముందుగా ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అంటే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం అనేది చాలా శుభప్రదం. ఎందుకంటే గంగాజలంతో మీ ఇల్లంతా కడిగినట్లుగా ఒక భావన అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటే, అలాగే మీ ఇంట్లోని ప్రతి వస్తువు మీద కూడా పసుపు నీళ్లు చల్లుకొని ఇల్లంతా కూడా మీరు శుద్ధి చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత రావి ఆకులను తెచ్చుకోవాలి. రావి ఆకులు ఎన్ని అంటే కనుక బేసి సంఖ్యలో రావి ఆకులను తెచ్చుకోండి. అంటే 11 రావి ఆకులు కానీ, 13 కానీ, 15 కానీ ఈ విధంగా బేసి సంఖ్యలో రావి ఆకులను తెచ్చుకుని మీరు మీ ఇంటి గుమ్మానికి తోరణంలాగా కట్టుకోవాలి. అంటే దాన్ని దారంతో ముడివేస్తూ కాడలు ఉన్న సైడ్ ముళ్ళు వేసుకుంటూ ఆ 11 కాని 13 కాని రావి ఆకులను మీరు ఒక తోరణంలాగా కట్టుకోవాలి. కట్టుకునే ముందు మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ప్రతి ఒక్క ఆకుకి గంధంతో అలాగే కుంకుమతో బొట్లు పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు రావి ఆకుల తోరణాన్ని ఖచ్చితంగా రేపు ఇంటికి కట్టుకోండి. ఇంటి గుమ్మానికి ఈ విధంగా రావి ఆకుల తోరణం కడితే కనుక మీకు శ్రేయస్సు కలుగుతుంది. అలాగే దుష్టపీడల ప్రభావం అనేది మీ ఇంట్లో నుండి వెళ్లిపోతుంది. మీ యొక్క జీవితంలో, మీ కొడుకుల యొక్క జీవితంలో ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు చూస్తారు. ఈ విధంగా తోరణం కట్టుకున్న తర్వాత మీకు ఒక కొడుకు ఉంటే ఒక కొడుకండి, లేకపోతే ఇద్దరు ముగ్గురు ఇలా ఎంతమంది ఉన్నా సరే, వారు చిన్న పిల్లలైనా సరే లేకపోతే పెద్దవారైనా సరే, చిన్నపిల్లల ద్వారా తల్లిదండ్రులకు ఒక రకమైన సమస్యలు ఉంటే పెద్దవారి ద్వారా ఒక రకమైన సమస్యలు ఉంటాయి. టీనేజ్ వయసు పిల్లలతో ఒక రకమైన సమస్యలు, అలాగే కెరియర్ కోసం వారు బాధపడుతుంటే వారి బాధను చూసి తల్లిదండ్రులు కూడా ఎంతో దుఃఖిస్తూ ఉంటారు. అలాగే వారికి వివాహం కావటం లేదని, ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో పిల్లల యొక్క వయస్సును బట్టి వారి వారి పరిస్థితులను బట్టి సమస్యలు అనేవి ఉంటాయి. అంటే చిన్నపిల్లలైతే కనుక మొండితనం, చెప్పిన మాట వినకపోవటం, ఎదురు మాట్లాడటం, చదువులో రాణించలేకపోవటం, ఇటువంటి సమస్యలు అన్నీ కూడా తల్లిదండ్రులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే పెద్ద పిల్లలైతే కనుక టీనేజ్ వయసు పిల్లల వల్ల కూడా చాలా రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. చెడు స్నేహాల వైపు ఆకర్షితులవుతున్నారేమో అని, అలాగే చెడు వ్యసనాలకి బానిసలవుతున్నారేమో అని, ఇటువంటి అనుమానాలు చాలా మంది తల్లిదండ్రుల్లో ఉంటూ ఉంటాయి. అలాగే పెద్దవారైతే కనుక కెరియర్ గురించి, వివాహం గురించి వారు చేసే ప్రయత్నాలు ఫలించకపోవటం, ఈ విధంగా వారి యొక్క వయస్సును బట్టి తల్లిదండ్రులు పిల్లల వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధంగా వారి జీవితంలో శ్రేయస్సు కలగాలని, ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు వారిపైన ఉండాలి అంటే ముఖ్యంగా వారిపై ఉన్నటువంటి దృష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు వెళ్లిపోవాలి. అప్పుడే మన కుటుంబంలోకి కానీ లేకపోతే వారి యొక్క జీవితంలోకి కానీ మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైతే మనలో నుండి చెడు బయటకు వెళ్లిపోతుందో గృహంలో నుండి కావచ్చు, మనిషి యొక్క ఒంట్లో నుండి కావచ్చు, ఎప్పుడైతే చెడు శక్తులు బయటికి వెళ్లిపోతాయో అప్పుడు దైవానుగ్రహం లభిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ మన లోపల ఫిల్ అవుతుంది. ఈ విధంగానే మీరు ఈ చిన్న పరిహారం చేసినట్లయితే కూడా ఈ పర్వదినం రోజున, ఎందుకంటే బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగే ఈ పర్వదినం హిందువులకు చాలా ముఖ్యమైన దినం, ఎంతో పవిత్రమైన దినం. ఆ బాలరాముడి యొక్క ఆశీర్వాదాలు ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి. అయితే దీనికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఖచ్చితంగా వారిని కూడా మీరు తలస్నానం చేయమని చెప్పండి. ఈ రోజు వారు తలస్నానం చేసిన తర్వాత పూజాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత, అంటే బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగే సమయంలో మీరు ఇంట్లో ఏ విధంగా అయితే పూజ చేసుకోవాలో అదే విధంగా పూజ చేసుకోవాలి. అటువంటి నియమాలే మీరు పాటించాలి. నియమాలన్నీ కూడా పాటించిన తర్వాత సాయంత్రంలోపు మీరు మీ కొడుకులను తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. ఈ విధంగా కూర్చోబెట్టిన తర్వాత మీరు ఒక పళ్ళెంలో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్లలో కొంచెం కుంకుమను వేయాల్సి ఉంటుంది. వాటిని కలిపితే కనుక ఎరుపు రంగు నీళ్లలాగా తయారవుతాయి. ఈ ఎరుపు రంగు కుంకుమ నీళ్లు ఏవైతే ఉన్నాయో దృష్టి దోషాలను తొలగించటంలో చాలా ప్రధానమైనవి. ఎందుకంటే కుంకుమ నీటితో దిష్టి తీయటం ముఖ్యంగా మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఇంట్లోకి ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు కావచ్చు, లేకపోతే మన కుటుంబ సభ్యులు బయటికి వెళ్లి వచ్చినప్పుడు కావచ్చు, నవవధువు నవవరుడు ఇటువంటి సందర్భాల్లో కుంకుమ నీటితో దృష్టి తీస్తూ ఉంటారు. వారిపై ఎటువంటి దృష్టి దోషాలు ఉన్నా కానీ, నెగటివ్ ఎనర్జీ ఉన్నా కానీ బయటకు వెళ్లిపోవాలని ఈ విధంగా దిష్టి తీస్తూ ఉంటారు. అదేవిధంగా మీ కొడుకులను ఒక పీట వేసి వారిని తూర్పు ముఖంగా కూర్చోబెట్టి వారికి ఈ విధంగా కుంకుమ నీటితో దిష్టి తీయాల్సి ఉంటుంది. ఈ విధంగా దిష్టి తీసిన తర్వాత మీ ఎడమ చేతి బొటన వేలితో వారి నుదుటిన ఈ కుంకుమ నీటితో బొట్టు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు ఆ నీటిని తీసుకుని వెళ్లి బయట నిర్జన ప్రదేశంలో కాని, ప్రవహించే నీటిలో కాని, లేకపోతే గచ్చు కనుక ఉన్నట్లయితే గచ్చులో కాని పారబోసేసి దానిపైన 4-5 మగ్గుల నీళ్లు పోసేయండి. అంటే దాని తాలూకు ఆనవాళ్లు అనేవి అక్కడ ఉండకూడదు, ఎవరూ దాన్ని తొక్కకూడదు. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత మీ కొడుకులను వెళ్లి శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రమ్మని చెప్పండి. ఈ విధంగా వారు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని వచ్చిన తర్వాత పూజా మందిరం దగ్గరికి వెళ్లి ఆ శ్రీరామచంద్రమూర్తికి ఒకసారి దండం పెట్టమని చెప్పండి. అలాగే మీరు కూడా దండం పెట్టుకుని మీ యొక్క మనసులో సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం దేని నిమిత్తం చేశారు, మీ జీవితంలో మీకున్న సమస్యలు ఏంటో, మీ కొడుకుల యొక్క జీవితంలో ఎటువంటి అభివృద్ధిని మీరు కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఆ శ్రీరామచంద్రమూర్తితో చెప్పుకోండి. అలాగే మీ కొడుకుల యొక్క జీవితంలో వారికి ఎటువంటి పరిస్థితులైతే ప్రతికూలంగా ఉన్నాయో వాటన్నింటినీ అనుకూలంగా మార్చమని మీ సంకల్పం చెప్పుకుని ఆ యొక్క పూజా మందిరంలో మీరు పూజ చేసే సమయంలో ఏదైతే నైవేద్యం పెట్టారో ఆ నైవేద్యాన్ని మీరు తినండి. అలాగే మీ కొడుకులకి కూడా తినిపించండి. ఈ విధంగా ఇటువంటి చిన్న పరిహారం చేయటం వల్ల మీరు శుభ ఫలితాలను పొందుకుంటారు.
ఏ సమస్య నిమిత్తమైతే మీరు ఈ పరిహారం చేశారో ఖచ్చితంగా ఆ సమస్యకి పరిష్కారం అనేది కూడా మీకు లభిస్తుంది. మీ కొడుకుల యొక్క జీవితంలో కూడా శ్రీ అభివృద్ధిని చూస్తారు. చూశారు కదండి, రేపే అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఎటువంటి పరిహారం చేయాలి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.